అంగరంగ వైభవంగా అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి అయిపోయింది కదా! అయితే నిన్న గ్రహ శాంతి, ఈరోజు శుభ ఆశీర్వాద్ లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నమాట. అయితే శుభ ఆశీర్వాద్కి చంద్రబాబు నాయుడుతో సహా ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రావడం జరిగింది. నిజానికి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు ఎన్నో వేల మంది అతిథులు వచ్చారు కదా! వాళ్ళల్లో మనం గమనించాల్సింది ఏంటి అంటే, ముఖేష్ అంబానీ, నీతా అంబానీ ఎవరిని కూడా పర్సనల్గా వెళ్ళి పలకరించలేదు. కానీ ఒక్క ప్రధానమంత్రి మోదీని, ఆ తర్వాత మన తెలుగు సూపర్ స్టార్ అయిన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు గారి దగ్గరికి వచ్చి ముఖేష్ అంబానీ గారు పర్సనల్గా మాట్లాడి అక్కడ కొంతమంది అతిథులతో ఫోటోలు దిగి ఆ తర్వాత తిరిగి ఆయన్ని దంపతుల దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే మనం గనక మొన్న పెళ్లికి సంబంధించిన ముఖేష్ అంబానీ స్పీచ్ కనుక విన్నట్టయితే, ఆయన స్టేజ్ మీద నుంచుని, ముఖేష్ అంబానీ స్టేజ్ మీద నుంచుని ఏమన్నారంటే, మీరందరూ వచ్చారు, నేను కానీ నీతా కానీ పర్సనల్గా మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేకపోయాము, కానీ అందరికీ కూడా పేరు పేరున thanks అని చెప్పడం జరిగింది. కానీ శుభ ఆశీర్వాద సమయంలో మాత్రం ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని అటు ముఖేష్ అంబానీతో పాటుగా మిగతా వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవడం నిజంగా తెలుగు జాతి గౌరవం అని చెప్పొచ్చు.